మేడం గారు ఎట్లా ఉండేవాళ్ళు మీతో? అదే టైంలో కలిసారా మేడం గారిని ఫస్ట్ టైము లేకపోతే?
అయితే 4-5 సార్లు కలిసేవాడి. మాకు టిఫిన్ ఎక్కువగా టిఫిన్లు అక్కడే చేసేవాళ్ళు కదా, ఆవిడ కూడా దగ్గర ఉండేవారు పాపం.
హ్మ్.
అంటే పెద్ద అనుబంధం ఏం కాదు, రామారావు గారితో ఎక్కువ పని ఉంటా, రామారావు గారిని కలవడం వెళ్ళిపోవడం.
అదే.
ఆవిడ కూడా అందరినీ అయితే బాగా పలకరించడం, కాఫీల దగ్గర ఇవ్వడం అది.
హ్మ్. ఇంకొకటండి, రామారావు గారు ఆ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కానీ వాళ్ళ పిల్లలు, వాళ్ళ అబ్బాయిలు ఎవరు అసలు అటు వచ్చేవాళ్ళే కాదని అంటూ ఉంటారు. అంటే పిల్లల్ని ఎక్కువ రానిచ్చేవాళ్ళు కాదు అక్కడికి అంటారు.
అని అది అంటే రాజకీయ పిల్లల్ని ఎలా పెంచాడంటే నేను చూసిన కదా, ఒక్క ఎవరు కూడా వచ్చి మంత్రి దగ్గరికి వచ్చి ముఖ్యమంత్రి పిల్లలు ఎలా ఉంటారండి, మంత్రుల దగ్గరికి వచ్చి ఆ పని చేయి ఈ పని చేయి అంటారు.
అంటే అంటే పిల్లలు వచ్చేవాళ్ళు కాదు అసలు అటు.
ఇప్పుడు ఎవరు మంత్రుల దగ్గరికి వచ్చి ఈ పని చేయమని అడగలేరు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళు కూడా అనిపించాడు స్వేచ్ఛ కదా, ముఖ్యమంత్రి కొడుకులు నా దగ్గర రావచ్చు, నేను మంత్రిని, పని ఉందా ఆయన గారు చూడడం అడగదు. ఆ సందర్భం రాలేదు నాకు.
హ్మ్. ఓకే.
వీళ్ళు పని లేనండి, వాళ్ళ పని వాళ్ళు ఎవరు.
హ్మ్.
రామారావు గారు కూడా ఎంకరేజ్ చేసి మా అబ్బాయి వస్తాడు చేయమని ఎప్పుడు
ఓకే.
ఎంతో ప్రయాణం చేయడం అదృష్టం సార్.
అదే.
కారణజన్ముడు, ఆ కారణజన్ముడు మహనీయుడి వెనకాల నడడమే మా అదృష్టం.
హ్మ్. ఇప్పుడు రామారావు గారిని మీరు చూశారు, chandrababu నాయుడు గారిని చూశారు. లీడర్షిప్ క్వాలిటీస్ పరంగా చూసుకుంటే ఇద్దరిని కంపేర్ చేస్తే ఏం చెప్తారు సార్?
అడ్మినిస్ట్రేషన్లో అయితే chandrababu అండి. అడ్మినిస్ట్రేషన్లో ఆత్మీయత, అభిమానం, ఈయన బంధువురా అని ఆత్మీయత చూసిరా, ఆ అభిమానం పెంచడంలో అయితే రామారావు గారే.
హ్మ్. ఓకే.
అడ్మినిస్ట్రేషన్ అంటే ఓకే, కాలానుగుణంగా అడ్మినిస్ట్రేషన్ మారుతూ ఉంటాయి.
హ్మ్.
రామారావు గారి రోజులు ఉన్నప్పుడు ఆ కాలం వేరు, ఆ రోజు మనుషులు వేరు, స్వార్థం లేదు మనుషులకి.
అదే. హ్మ్. అదే.
రాష్ట్రం బాగుండాలనుకున్న మనుషులు ఆ రోజుల్లో. మా కుటుంబం బాగుంది కాదు, మా రాష్ట్రం బాగుండాలా, మా ఊరు బాగుండాలా, మా పట్టణం బాగుండాలా కోరుకుండాలి ఆ రోజు జనం. ఈ రోజు జనం ఏంటి, ఊరు పోతే పోని, రాష్ట్రం పోతే పోని, నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలనుకున్న జనం ఈరోజు.
హ్మ్. అదే.
అంచేత అడ్మినిస్ట్రేషన్లో అయితే chandrababu గారు గుడ్ అడ్మినిస్ట్రేషన్.
హ్మ్.
రామారావు గారు ఆత్మీయత, 10 మంది బాగుపడాలని ఆలోచన,
అదే.
రాష్ట్రం బాగుపడాలి, కుటుంబాలు బాగుండాలి, మహిళలు బాగుండాలి అని ఆలోచనలు అతను ఉండేవారు.
ఇప్పుడు మండల వ్యవస్థ పెట్టాలనుకున్నప్పుడు, ఇప్పుడు చర్చించినప్పుడు ఎట్లాంటి అభిప్రాయాలు వచ్చినాయండి? అసలు మండల వ్యవస్థ ఏంటి? అది కొత్తది కదా అప్పట్లో.
అప్పుడు సమితులు ఉండేది సార్.
అవును, సమితులు ఉండేవి.
అంటే 2 సమితులు కలిపితే ఒక ఎమ్మెల్యే ఆ పరిధి.
అవును.
రామారావు గారు ఏం చేశారంటే, మరి ఎవరు ఐఏఎస్ వాళ్ళతో డిస్కషన్ జరిగి ఉంటుంది, ఇది పరిధి ఎక్కువైపోయింది, సామాన్య ప్రజలు ఆఫీస్కి వెళ్ళాలంటే అంత దూరం వెళ్ళడం కష్టంగా ఉంది, అంచేత ఒక ఎమ్మెల్యే పరిధిని 4 మండలాలు చేద్దాం అన్నాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆ ఏరియా తగ్గుతుంది కదా సార్, జనానికి ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే పని ఉంటుంది కదా.
అవును. హ్మ్.
ఇక రాజకీయ నాయకుల మీద వెళ్ళాను ఆ పని చేయండి ఈ పని చేయండి అవసరం లేదు, డైరెక్ట్గా ఆడే వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి.
అవును.
అంటే మండలాలు ఏర్పాటు చేశారండి.
ఓకే.
దాంట్లో కూడా చాలా కాన్ఫరెన్స్లు ఇచ్చి ఎందుకు అవసరం దాన్ని కొంతమంది ఎలాగని లేదు లేదు, ప్రజలకి డైరెక్ట్గా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్తో మాట్లాడి అక్కడ పని కావాలి చెప్పే సౌలభ్యం కావాలని చెప్పి ఆలోచించేశారు.
విమర్శలు వచ్చినాయి అప్పట్లో.
అది మంచిదైంది.
అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా విప్లవాత్మక నిర్ణయాలే.
ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు సార్, ప్రభుత్వం పట్టాలు, హౌస్ పట్టాలు భార్య పేరు ఇచ్చేమన్నాడు అంతే.
హ్మ్. హుహు.
ఇంతకుముందు మగాడి పేరు ఉండి కదా, ఆ భార్య పేరు ఎవరు తప్పు ఏంటి అనేవాడు
అదే అదే. ఇప్పుడు అంత క్రేజ్‌తో ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ 85 గెలిచిన తర్వాత 89లో ఎందుకు తెలుగుదేశం పార్టీ అక్కడ ఇది అవ్వడానికి కారణమైంది? బ్రేక్ అవ్వడానికి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన పరిస్థితులు ఏంటి?
సార్. అప్పుడు పూర్వం కూడా సెంట్రల్లో కానీ రాష్ట్రాల్లో కూడా విలువలు ఉన్న రాజకీయాలు జరిగేది సార్. విలువతో కూడిన రాజకీయాలు పూర్వం మా చిన్నతనంలో చూసేవాళ్ళు.
అవును. హ్మ్.
నాయకులు రంగా గారు కానీ ఇటువంటి నాయకులు ఎలాంటి నాయకులు ఉండేవారు అప్పుడు.
అవును.
రౌతు లచ్చన్న గారు కానీ సుందరయ్య గారు కానీ మహానాయకులు. వాళ్ళు స్వార్థం కోసం కాదు, వాళ్ళ అభివృద్ధి కోసం చూశారు.
హ్మ్.
ఇప్పుడు రాను రాను ఏమైందంటే స్వార్థాలు పెరిగిపోయాయి సార్.
హ్మ్.
దానికి కారణం కూడా చెప్తాను నేను. 83లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచినప్పుడు 43,000 అయింది నాకు.
హ్మ్.
43,000.
ఖర్చు.
అది కూడా నా డబ్బులు కాదు, ఊర్లోకి వెళ్తే దండలు వేసేవారు, 10 రూపాయల నోట్లు 5 రూపాయల నోట్లు దండలు, ఆ డబ్బులు.
హ్మ్.
మరి ఈవేళ నేను ఫిగర్ చెప్పను కానీ చెప్పకూడదు ప్రజలు, కానీ ఎంత అవుతుంది సార్, ఎంత అవుతుంది సార్
అవును. చాలా అవుతుంది కోట్లలోనే.
ఊహించలేని. అంటే సామాన్య జనం రాజకీయం చెయ్యాలని ఉపలాట ఉన్న వ్యక్తి, 10 మందికి సేవ చేయాలనే వ్యక్తులు ఈ డబ్బుకు భయపడి ఎలక్షన్లో పోటీ చేయట్లేదు సార్.
హ్మ్.
డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలి. డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి.
హ్మ్.
కోట్లు కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ కోట్లు కోట్లు వెనక్కి లాక్కోవాలి.
వ్యాపారంగా మారిపోయింది.
వ్యాపారంగా మారిపోయింది. ఆ రోజు అంతా 45,000 ఎమ్మెల్యేకి 45,000, 43, 43
పైగా రామారావు గారు గ్లామర్ మీద వచ్చి ఎమ్మెల్యేలు అయిపోయిన చాలామంది ఉన్నారు.
ఎంతుందండి, 70-80% అండి.
అవును.
రామారావు గారు బొమ్మ పెట్టుకుని గెలిచిన వాళ్ళు.
గెలిచారు. అవును.
ఆ తేడా వచ్చింది సార్. ఈ రోజుకి కూడా ఉన్నారు సార్, ప్రజాస్వామ్యం నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, దేశానికి ఏదో సేవ చేయాలని ఉన్నారు, మా గ్రామం బాగుపడాలని ఉన్నారు.
అదే.
కానీ అంత డబ్బు పెట్టి పోటీ చేయగలమా, వెనకాల పిల్లలు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోద్ది అని ఆలోచిస్తున్నారు.
అదే. హ్మ్.
లేకపోతే ఇప్పటికీ ఉన్నారండి.